ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం డయారియా పైన జూలై ఫస్ట్ నుంచి ఆగస్ట్ థర్టీ ఫస్ట్ వరకు ఒక ప్రత్యేక డ్రైవ్ తీసుకోవడం జరిగింది ఆ సందర్భంగా ఈరోజు పోతేపల్లి గ్రామంలో అచ్చరిపట్నం కాన్స్టిట్యున్సీలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం మరి ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ గారు డేమండ గారు ఆర్డిఓ గారు ఇతర నాయకుల ఇతర అధికారులు అందరూ కూడా రావడం జరిగింది అలాగే నాయకులందరూ కూడా రావడం జరిగింది ప్రధానంగా సీజన్ మారినప్పుడు వర్షాలు పడే ముందు సమ్మర్లో మొత్తం కూడా చెరువులు కాలువలు మొత్తం కూడా మరి వాటర్ స్టాగ్నెట్ అయి ఉంటాయి కొంత ఆగిపోయి ఉంటాయి అలాగే కొన్ని చెత్త చెదారం కొన్ని కళేబరాలు ఇవన్నీ కూడా జారుతూ ఉంటాయి ఇవన్నీ కూడా వాటర్ వదిలినప్పుడు అవన్నీ కూడా మళ్ళీ వాటర్ కంటామినేషన్ జరిగేదానికి అవకాశం ఉంటుంది అంటే కొంత వాటర్ పొల్యూట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది ఆ వాటర్ని మనం డైరెక్ట్గా తీసుకుంటే మరి రకరకాలైనటువంటి జబ్బులు వచ్చి ముఖ్యంగా డయేరియా అతిసార వ్యాధి వచ్చి మరి ప్రజలు ఇబ్బందులు పడే పరిస్థితి ఉంటే వాంతులు విరచనాలు ఇలాంటివి వచ్చి నిరసించిపోయి మరి కొన్నిసార్లు ఇబ్బంది పడే పరిస్థితి కూడా వస్తుంది కాబట్టి దాన్ని అలాంటి పరిస్థితులు రాకుండా రాష్ట్ర ప్రభుత్వం అలాగే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ గారు దీని మీద ఒక ప్రోగ్రామ్ తీసుకుని ఇమీడియట్గా అన్ని హాస్పిటల్స్లో గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటల్స్లో పిహెచ్సిలో అర్బన్ హెల్త్ సెంటర్లో అంగన్వాడీ కేంద్రాల్లో అవసరమైతే ఇంటింటికి కూడా అవసరమైన చోట మరి ఓఆర్ఎస్ ప్యాకెట్లు కానీ జింక్ ట్యాబ్లెట్స్ కానీ ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది మరి ప్రజలు కూడా మనం కూడా దాని మీద ఒక అవేర్నెస్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది వాటర్ని ఏదైతే వస్తుందో దాన్ని కాసి చల్లార్చి తాగడం వల్ల దాంట్లో ఉండే క్రిములు అన్నీ కూడా మరి చనిపోతాయి కాబట్టి ఆ వాటర్ తీసుకోవడం అలాగే ఆహారాన్ని కూడా నిల్వ ఉండే ఆహారాన్ని మరి తీసుకోకుండా వేడివేడిగా ఉండే ఆహారాన్ని తీసుకోవడం పిల్లలకు కూడా చుట్టూ పరిశుద్ధం ఎందుకంటే వేయగల కానీ ఇవన్నీ కూడా ఎక్కువ వచ్చేదానికి అవకాశం ఉంటుంది దానివల్ల ఈగల వల్ల దోమల వల్ల కూడా దీన్ని స్ప్రెడ్ అయ్యేదంటే అవకాశం ఉంటుంది కాబట్టి ఇంటి పరిసర ప్రాంతాలను కూడా శుభ్రంగా ఉంచుకుంటూ మరి ఇలాంటి బాధ పడకుండా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అధికారులు అందరూ కూడా దీంట్లో మెడికల్ డిపార్ట్మెంట్ అంతా కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉంటారు కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుని ఒక మంచి ఆరోగ్యకరమైనటువంటి రాష్ట్రాన్ని నిర్మాణంలో మరి ఫస్ట్ ప్రోగ్రాం ప్రెస్టేజస్గా ఈ ప్రోగ్రామ్ని మొట్టమొదటి ప్రోగ్రాం హెల్త్ మీద తీసుకోవడం అనేది ఈరోజు శుభపరిణామం మరొకసారి అందరికీ కూడా మరి అప్రమత్తంగా ఉండి ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారం